ఏం చేస్తున్నారు తెలుసా అన్న, ఒక నిమిషం. మీరు అందరు ఏం చేస్తున్నారు తెలుసా? ఇలాంటి బ్యాచ్ని ఒకటి మెయింటైన్ చేసుకుంటారు స్కూల్లో. ఏ పిల్లాడు ఏ సమస్య వచ్చినా తల్లిదండ్రులకు చెప్పుకోకుండా మీరు ఇట్లాంటి బ్యాచ్ని తయారు చేసి వాళ్ళతో కొట్టిపిచ్చి బెదిరిపిచ్చి స్కూల్లో ఏం జరిగినా కానీ బయటికి రాకుండా మీరు చేస్తున్నారు. హండ్రెడ్ పర్సెంట్ ఇది. ఎందుకంటే వాళ్ళు తప్పు చేసినప్పుడు మీరు జెన్యున్గా ఉన్న ప్రిన్సిపాల్ అయ్యి ఉంటే, మీరు జెన్యున్గా వాళ్ళ వారు చేసిన తప్పును ఖండించిన వాళ్ళు అయి ఉంటే ఇన్ని రోజులు దీన్ని ఉపేక్ష చేయకపోదురు.
ఎప్పుడో వాళ్ళ పేరెంట్స్ పిలిపించి ఇప్పుడు టీసీ పంపిస్తారు.
వాళ్ళని టీసీ ఇచ్చో లేకపోతే అరే మీరు ఎందుకు కొట్టారని చెప్తారు. హండ్రెడ్ పర్సెంట్ మీరే చేసారు దీనికి. దీని మీద మీ మీదనే కంప్లైంట్ పెడతాం. ఇప్పుడు మీ మీదనే కంప్లైంట్ పెడతాం.
ఇప్పుడు ఇతను మీ వాడేనా? మీరు పిలిపించినాయన మీ దగ్గర చేసిన ఇప్పుడు మీ ముంగట్నే, మీ సార్ల ముంగట్నే చెప్పిండా?
బయటికి వెళ్తా.
మరి మరి అడుగు, మరి నాకు ఎందుకు అడుగు.
తొమ్మిది తారీఖు నువ్వు నువ్వే లెక్క పెట్టు. తొమ్మిది తారీఖు ఈరోజు ఎన్ని ఎన్ని రోజులు?
ఇప్పుడు తొమ్మిది, ఇప్పుడు పన్నెండు కాదు, ఇప్పుడు పన్నెండు అంటాడు,
ముప్పై
మళ్ళీ ఎందుకు ఆడతారు? అది పక్క పక్క ఈ సార్లు ఎందుకు ఆడతారు?
ఇప్పుడు మర్చిపోయినా అంటాడు ఇక. ఇప్పుడు
ఓకే ఓకే.
ఇప్పుడు ఒక్క నిమిషం ఆగురి. ఇప్పుడు ఈ పిల్లగాన్ని కొట్టినట్టు ఫస్ట్ నీకు తెలిసిందా?
నాకు లాస్ట్ ఇయర్ బ్యాచ్ ఒక పిల్లగాడు జగదీష్ అనే పిల్లగాడు నాకు నాకు పంపిండు వీడియో.
వెళ్ళిపోయిందా?
వెళ్ళి ఆ పిల్లగాడు లాస్ట్ ఇయర్ వెళ్ళిపోయాడు, టెన్త్ అయిపోయి. ఆ పిల్లగాడు ఇప్పుడు వీడియో నాకు పెట్టిండు వాట్సాప్.
ఆ పిల్లగానికి ఎటుపోయింది ఇది వీడియో?
వీళ్ళు ఇన్స్టాగ్రామ్ స్టోరీ పెట్టుకున్నారు. ఆ పిల్లగానికి వీళ్ళు టచ్ ఉంటారు కదా అందరూ, వీళ్ళు అటు సైడ్ ఎవరు నిజామాబాద్ నిర్మల్ సైడ్ వాళ్ళకి పోయినట్టుంది అది. నాకు పంపితే నాకు ఆ పిల్లగాడు పంపిండు. పంపి అన్న పిల్లగాడు ఇట్లా పెట్టిర్రు అన్న.
మీరు ఎప్పుడు జరిగింది, మీకు ఎప్పుడు పెట్టారు వాళ్ళు అన్న? ఒక్క నిమిషం ఆగురి. సార్ కరెక్ట్ క్వశ్చన్ అడిగితే ఆయన సమాధానం చెప్తాను. మీకు కరెక్ట్ అది ఏ రోజు మీ దృష్టికి వచ్చింది?
ఈ మనం ఎవరు అడగాలి, ప్రిన్సిపల్ గారే అడగాలి.
ఫిబ్రవరి సెవెంత్.
ఏంటిదని మీరే అడిగారు.
నిమిషం.
ఏడో తారీఖు చెప్పిండు.
ఇది జరిగింది ఆరు తారీఖు నాడని ప్రిన్సిపాల్, ఆరు తారీఖు నాడు జరిగిందని ప్రిన్సిపాల్ చెప్పిండు. ఈ బ్రదర్కి ఏడు తారీఖు వచ్చింది. మీరు ఏడు తారీఖు వచ్చిన రోజే ప్రిన్సిపాల్ చెప్పిరా? అదే రోజు చెప్పారు ప్రిన్సిపాల్ గారికి ఏడు తారీఖు వచ్చిందని చెప్పారు. కరెక్ట్ వినండి మీరు అందరు, మీరు ఇక్కడ అబద్ధాలు ఆడతారు. ప్రిన్సిపాల్ గారు ఇందాక ముందు ఏం చెప్పిండంటే నాకు మొన్న శనివారం తెలిసిందని అన్నాడు. మీ అందరి ముందని అన్నాడు కదా.
శనివారం అంటే పదిహేను తారీఖు, పదిహేను తారీఖు తెలిసిందా అన్నాడు.
ఇప్పుడు ఇప్పుడు మీ మీరిద్దరు ఉన్నారు కదా, మీకు ఎప్పుడు తెలిసింది సార్ అంటే నాకు పోయిన శనివారం తెలిసిందండి అని అన్నాడు.
ఏడు తారీఖు తెలిసిందా, పదిహేను పదిహేను తారీఖు. కానీ మీరు వాస్తవం తెలిసింది ఏడు తారీఖు.
ఏడు తారీఖే చెప్పిండని ఇక్కడ వాచ్మెన్ గారు లైవ్లో ఉన్నారు, ఆయనకు వచ్చింది, నేను తెల్లారి చెప్పేసిన, అదే రోజు చెప్పిన సార్ వీడియో చూపించిన అని చెప్తున్నాను. అదే కదా మీరు చెప్పింది. అయితే ఇప్పుడు ఏడు తారీఖు వినండి వినండి,
వీడియో చూసినప్పుడు మీరు
దెబ్బతిన్న బాబు.
ఇట్లా గొడవ అయినా చెప్పి
ఏడు తారీఖు నాడు మొదలైందని మీకు చెప్పిండు.
ఏ తారీఖు చెప్పిండు కదా
ఒక్క నిమిషం అన్న. ఇప్పుడు మీకు తెలిసింది ఏడు తారీఖే. ఏడు తారీఖు నాడు నుండి ఇయ్యాల పదిహేడు తారీఖు, పది రోజులు. ఈ పది రోజులల్లా మీరు చేసింది ఏం సార్?
మీకు ఎప్పుడు ఏ తారీఖు తెలిసింది?
వాళ్ళని వెనకేసుకొచ్చేదా?
ఏడో తారీఖు తెలిస్తే నేను పిలిచి పిల్లవాళ్ళని పిలిచి మాట్లాడాను.
అరే
సార్ సార్
ఏం చేసినావు?
ఏం తెలుసుకొని పిలిచినావు? ఆయన చంపిన వాళ్ళ విక్తావా?
అప్పటి నుంచి ఏం చర్య తీసుకున్నావు వాళ్ళ మీద? వాళ్ళ పేరెంట్స్ పిలిపించినావా?
మాట్లాడతాను మళ్ళా పిలిపించినావా?
ఏడతానా నువ్వు ఇయ్యాల సస్పెండ్ చేస్తాను, ఏడతాను మీరు ఏం చేసింది సార్?
ఏడు తారీఖు ఎనిమిది తారీఖు పిలిపించినా, తొమ్మిది పిలిపించినా?
ఏడతానా మీరు శనివారం రోజు ఇప్పుడేమో
తారీఖు ఏం ప్రిన్సిపాల్ సార్
నువ్వు ఎందుకున్నావు అటుగా?
ఏడతానా జరిగిందట.
నీకు చేత కాకపోతే వెళ్ళిపోవాలి.
పది రోజులు పది రోజులు పిలిపినావా?
నువ్వు పిల్లగానికి ఎందుకు గట్టిగా పరిచయం చేయనీకున్నావు?
కూర్చో మీరు, కూర్చో కూర్చోండి మీరు కూర్చోండి.
వెళ్ళిపోతాను.
పది రోజులు పది రోజుల తర్వాత కూడా పిలిపియాలి సార్, నాకు అర్థం కాదు కదా.
కాదు, ఏడు తారీఖు రోజు ఇన్సిడెంట్ జరిగితే మీరే చెప్పండి సార్, ఇక్కడ మీరే టీచర్లే చెప్పండి.
పేరెంట్స్ పిలిపించే బాధ్యత మీకు లేదా?
ఒక్క నిమిషం, మీరే టీచర్లు చెప్పండి, ఇట్లా ఒక్క పిల్లాన్ని ఏడుగురు కలిసి కొట్టిర్రు సార్ అని చెప్పి ప్రిన్సిపల్ గారికి చెప్తే, అది ఏడు తారీఖు రోజు చెప్తే ఈ రోజు
మీకు తెలిసింది
నాకు ఏడో తారీఖు ఏడో తారీఖు కదా,
రెస్పాన్స్ అవుతాడా అండి?
సార్
మొన్న రాత్రి కదా తెలిసింది, శనివారం శనివారం రాత్రి
ఇప్పుడు నువ్వేమన్నావు అన్న? ఏడుతాన్నాడు చెప్పినాను ఇప్పుడు అన్నావు.
సార్ ఏడు తారీఖు వీడు వచ్చింది సార్.
ఏడు తారీఖు మొన్న నిన్న శనివారం రోజు ఏడు తారీఖు
ఏడుతాన్నాడు చెప్పినా అన్నావు, మళ్ళీ ఇప్పుడేమో శనివారం చెప్పినా అన్నావు.
అన్న నాది.
ప్రిన్సిపల్ గారు, ఇప్పుడు ఈ అబ్బాయిని వాళ్ళందరూ కొట్టిన తర్వాత మీరు ఇచ్చిన పనిష్మెంట్ ఏంది వాళ్ళకి?
వాళ్ళ తల్లిదండ్రులు పిలిపించి అప్ప చెప్పాను. వాళ్ళ పిల్లలు పిలిపించి
మీరు ఇన్సిడెంట్ జరిగి ఎన్ని రోజులు అవుతుంది చూడండి సార్, let me complete.
అది నాకు శనివారం చెప్తే శనివారం లేను నేను.
నాకు ఒక్క మీరు ఆన్సర్ ఇవ్వండి, అనవసరమైనది వద్దు మనకు.
చెప్తలేను,
ఇన్సిడెంట్ ఎప్పుడు జరిగింది మీకు నోటీస్ ఉందా?
లేదు
మీరు ఏం చేస్తున్నారు మరి ఇక్కడ?
మాకే తెలుసు సార్. ఇప్పుడు చెప్పకపోతే
అరే మీరు ప్రిన్సిపాల్ అండి, హెడ్ ఆఫ్ the institute.
అవును, వాడని చెప్తాను, వాడని చెప్తాను.
అరే మీకు తెలియదని ఎట్లా అంటారండి, నాకు అర్థం కాదు.
అని వాడు చెప్పిండు, అడగండి ఒక్కసారి.
అరే మళ్ళీ మీరు తెలుసుకోవాలి స్కూల్లో ఏం జరుగుతుంది ఏం జరుగుతలేదు. హెడ్ ఆఫ్ the institute మీరు, మీకు తెలియకుండా నాకేం తెలియదు అంటే ఎట్లా అండి? ఇప్పుడు ఎవరు తుమ్మినా దగ్గినా అది మీ రెస్పాన్సిబిలిటీ, అవునా కాదా?
నేను తెలియలేదు అంటలేదండి. నేను ఏమంటున్నాడు
గురుకులంలో ఉన్నటువంటి రూలా కాదా?
అరే నేను ఏమంటున్నా కరెక్ట్, అది కరెక్ట్. ఎప్పుడు తెలిస్తే కదా.
మరి మీకు ఇప్పటి వరకు మీకు ఎప్పుడు తెలిసింది?
అడగండి వాడిని, అడగండి.
అరే మీకు ఎప్పుడు తెలిసింది సార్
నాకు శనివారం నాడు తెలిస్తే నేను రాత్రి వచ్చినా ఇమీడియట్ వాళ్ళకి చెప్పిన.
జరిగింది? ఎప్పుడు, ఏ డేట్ నాడు జరిగింది సార్?
వాళ్ళే చెప్పారు ఆరో తారీఖు అని.
నేను అడిగిన ప్రశ్న మీకు క్లారిటీ అర్థమవుతుందా లేదా?
నేను క్లారిటీగా చెప్తున్నా, ఆరో తారీఖు సిక్స్త్ నాడు సిక్స్త్ నాడు జరిగిందని వీళ్ళు నేను నేను రాత్రి టెన్ ఓ క్లాక్ తర్వాత
ఏ డేట్ నాడు జరిగింది ఇన్సిడెంట్? సిక్స్త్ నాడు ఏ టైం జరిగింది సార్? రాత్రి టెన్ ఓ క్లాక్ తర్వాత జరిగింది. పొద్దున మీకు ఈ దృష్టి మీ దృష్టికి రాలేదా?
రాలేదు రాలేదు.
రాలేదు. మరి మీకు ఎప్పుడు తెలిసింది ఈ విషయం?
శనివారం, మొన్న శనివారం, నిన్నగాక మొన్న నీ పట్టిన
ఎప్పుడు? మొన్న శనివారం, నిన్న కాక మొన్న, అంటే దాదాపు పది రోజుల తర్వాత మీకు ఈ విషయం తెలిసింది.
అడగండి వాడిని, వాడిని చెప్పి
ఎనిమిది తొమ్మిది రోజుల తర్వాత తెలిసింది. ఎవరు చెప్పారు?
వీళ్ళు పిల్లలు కొట్లాటైందని చెప్తేనే కొట్లాటైందని చెప్తేనే నేను వచ్చి మళ్ళీ వచ్చి వాళ్ళని పిలిపించి వాళ్ళ సారీ చెప్పి వీళ్ళు ఇప్పుడు వాళ్ళ పిలిపించి ఇప్పుడు మా మా దగ్గర సార్ వెహికల్ ఉంటే సార్ వీళ్ళ దగ్గర కొట్లాటైంది సార్, ఒక లొల్లి కూడా అవుతుంది సార్ అంటే వచ్చిన వచ్చి రాత్రి తొమ్మిది గంటల రాత్రి వచ్చి
ఎవరు చెప్పారు మీకు ఇన్సిడెంట్ జరిగిందని? ఎవరు చెప్పారు సార్? వీళ్ళు అంటే వీళ్ళ పేరు అనేది లేదా? ఇచ్చాడు మళ్ళీ పుల్ల ఏదో ఒకటి ఉంటుంది. అదే సార్, ఇప్పుడు మీకు ఇన్సిడెంట్ ఇది జరిగింది అని ఎవరు చెప్పిర్రు
అది మేము ఇక్కడికి వచ్చినాకండి. నేను శనివారం నాడు ఇక్కడికి వచ్చిన తర్వాత నేను అదే నేను
సార్? మీకు అర్థమవుతుందా? మీకు చెప్పిన వాళ్ళు ఎవరు? సంతోష్ నాయక్ చెప్పిండా, రమేష్ చెప్పిండా, మల్లేష్ చెప్పిండా, ఎవరు చెప్పిర్రు మీకు?
మా వాచ్మెన్ వాడు ఏంటంటే ఫోన్ చేసిండు.
మీ వాచ్మెన్ ఎడబోయిండు? రోజు వాచ్మెన్ అయితే ఉంటాడు కదా స్కూల్లో, మరి పైన గొడవ అయితే అంటే వాడు అరే అబ్బో అయ్యో అని మొత్తుకుంటాడు కదా.
ఉంటాడు ఉంటాడు, అడగండి అడగండి
ఆ? మొత్తుకుంటాడు కదా, మొత్తుకుంటాడు కదా. ఏదో చిన్న ఇన్సిడెంట్ సౌండ్ వచ్చిందా?
అవును, ఇప్పుడు
వచ్చిందా సార్? మొత్తం అక్కడ ఉండలేదు కదా, సౌండ్ వినిపించింది కదా. మరి వాడిని కొడతా అంటే ఇంతమంది కొడతా అంటే మీ మీ వాచ్మెన్ ఏం చేస్తున్నాడు? మీ వాచ్మెన్ తల్లిదండ్రుల్ని లోనికి రానియకుండా అయితే బాగా చెప్తా కట్ట కట్టుకొని కూర్చుని ఉంటాడులే,
మాది
నెంబరు నెంబరు అలా
ఉంటాడా లేదా? మీరు మీరు ఒక ప్రిన్సిపల్ అయ్యి ఉండి కనీసం ఒక పేరెంట్ వస్తే కూర్చున్న విలువ కూడా ఇయ్యరు మీరు ఒక పేరెంట్కి.
ఇయ్యలేదు, ఇవ్వలేదు. ఇప్పటివరకు ఇప్పటివరకు చెప్పలేను, ఇప్పటివరకు కూడా ఇవ్వలే.
కూర్చోండి సార్, మీరు ఎందుకు వచ్చారు, మీ సమస్య ఏందని కూడా మీరు విలుయ్యరు.
స్టూడెంట్లకి ఇట్లా నిలబడి మాట్లాడాలి, చేతులు కట్టుకుని.
ఓన్లీ పేరెంట్స్కి ఇయ్యట్లేదు. పేరెంట్స్ మీకు పేరెంట్స్కి బాధ్యులు, మా పిల్లలకు మీరు బాధ్యులు.
ఎందుకంటే పెద్ద మనిషి అంటే ఉపయోగ నిలబడి
You have to give respect and take respect, అవునా కదా?
జీతాలు ఎట్లా వస్తున్నాయి? మీరు జాగ్రత్త మాట్లాడాలి.
Then what are you doing? ఒక పేరెంట్ వస్తే రోడ్డు మీద చేతులు కట్టుకో, మీకేమన్నా మీ జీతగాడ మీ జీతగాడండి ఒక పేరెంట్ సార్ లక్ష చూపిస్తా మీకు.
పెట్టి ఎవరు
ఈ మీరు two thousand nineteen to two thousand twenty five still right now మీ ఇన్స్టిట్యూట్లో చదువుకొని పోయిన పిల్లలు, మీ స్కూల్లో స్టిల్ చదువుకుంటున్నటువంటి పిల్లలు ఎంతోమంది వస్తున్నారు. You are hundred percent irresponsible principal to this institute only.
ఇక్కడ
Yes exactly. కాదని మీరు, నేను చెప్తున్నాను కదా, ఇప్పుడు
తెలుసు,
ఆయన తెలుసు.
మీరు తొమ్మిది సార్ కొడుకు పారిపోతాడు, హండ్రెడ్ పర్సెంట్ పారిపోతాడు.
ఆయన కొడుకు ఎన్నిసార్లు వాడుకోండి అడగండి ఒకసారి. లేదు, అడగండి అడగండి. నేను ఆయన నుంచి చెప్పినా అడగండి.
పారిపోతే తీసుకొచ్చి పూర్తి బాధ్యత మీరు మీరు తీసుకోవాల్సిందే.
ఎవరు మేము
అది రూల్ ఉంది, కావాలంటే నేను చూపిస్తా.
తీసుకున్నాం కదా, తీసుకున్నాం కదా.
మీ గురుకులాలలో ఉన్నట్టు rules total A to Z I know very well.
ఆయన నేను ఏమంటున్నాను, ఆయన తీసుకున్నా అడగండి.
నీకు తెలిసిన దానికంటే నాకు ఎక్కువ తెలుసు రూల్స్.
కాదు కాదు, ఇప్పుడు ఆయన అడగండి, తీసుకున్నా లేదా?
నేను మీరు ఒక్క ఇన్స్టిట్యూటే చూసిర్రు. నేను ఉందా?
మీకన్నా ఎక్కువ చదువుతాడా తక్కువ చదువుతాడా? అసలు ప్రాబ్లం ఏంది?
లేదు, మీరు ఆపద్దు, దయచేసి మీరు ఆపద్దు.
నేను ఆపు
మీరు సమాధానం చెప్పుర్రి. ఆ అబ్బాయిని ఎందుకు కొట్టిర్రు మీరు చెప్పుర్రి.
మాట్లాడండి.
మీరు చెప్తే దానికి కారణం చెప్తే మిమ్మల్ని ఎక్స్క్యూజ్ చేస్తాం, లేదంటే మాత్రం ఖచ్చితంగా మీ మీకు మీకు ఖచ్చితంగా పనిష్మెంట్ జరుగుతుంది.
ఎక్స్క్యూజా? ఎక్స్క్యూజ్ అనే వాడే లేదు.
మీరు ఖచ్చితంగా జైలుకు పోయే పరిస్థితి వస్తుంది. ఇప్పుడు
స్మోక్ చేస్తే
ఎవరు స్మోక్ చేసిండు? ఆయనే స్మోక్ చేసిండా? ఏ అబద్ధాలు ఆడదు.
సరే, ఆయన స్మోక్ చేస్తే మీరు సాకు చెప్పాలా?
ఆయన స్మోక్ చేసిండా? ఒక్క నిమిషం, ఆయన స్మోక్ చేసిండా?
వాళ్ళు చెప్పానన్నా, వాళ్ళు చెప్పనా?
ఎప్పుడు దొరకటిరు మీరు?
స్మోక్ అయితే కొట్టాలి, ఎందుకు కొట్టాలి?
కాదు, ఎప్పుడు దొరక ఆగర్రా ఒక్క మనం ఎందుకు వచ్చినాం ఈడికి? మీరు ఎందుకు వచ్చిర్రు ఈడికి? చదువుకోవడానికి వచ్చిరా లేకపోతే ఇట్లా రౌడీజం చేయడానికి వచ్చిరా? మీ తల్లిదండ్రులు ఇదే చెప్పి ఏ సుద్దాలు, నీ మీ నాన్న పేరు ఏం పేరు? మీరేనా? ఆయన చూస్తావా? ఆయన ఆయన కొట్టిన వీడియో చూస్తావా? ఈ ఇన్స్టిట్యూట్ పనిచేస్తున్నటువంటి ఈ ప్రిన్సిపాల్ని, అదేవిధంగా ఆ వాచ్మెన్ని ఖచ్చితంగా సస్పెండ్ చేయాలి, డిబార్ మొత్తానికి తీసేయాలి, ఇన్స్టిట్యూట్ నుండే తీసేయాలి. రెండోది, ఆ పిల్లలకి ఖచ్చితమైనటువంటి పనిష్మెంట్ ఇవ్వాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం. అవసరం అనుకుంటే ఇలాంటి పిల్లల్ని డిబార్ చేసినా తప్పులేదు. ఎందుకనంటే ఇలాంటి గ్యాంగ్ మెయింటైన్ చేసే విద్యార్థులు ఈరోజు ఇక్కడ చిన్న పదో తరగతిలో ఉన్నప్పుడే గ్యాంగ్ మెయింటైన్ చేస్తున్నారంటే ఇలాంటి వాళ్ళు భవిష్యత్తులో వీళ్ళకి మంచి కౌన్సిలింగ్ ఇచ్చేసి వీళ్ళకు ఏదో విధంగా చేయాలని చెప్పేసి పేరెంట్స్ తరఫున ఖచ్చితంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ముఖ్యంగా మా డిమాండ్ ఒక్కటే, ఈ ప్రిన్సిపాల్ గారిని వీలైనంత తొందరగా, ఈ వాచ్మెన్ని, ఈ ప్రిన్సిపాల్ని వీలైనంత తొందరగా ఈ రోజుకి ఈ రోజు సస్పెండ్ చేయాలని చెప్పేసి మేము ఆల్రెడీ కన్వీనర్ గారికి కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చినాము, అదేవిధంగా సెక్రటరీ గారికి కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చినాము. ఈ రోజు సాయంత్రం వరకు వీళ్ళని డిస్మిస్ చేయకపోతే రేపు ఖచ్చితంగా మాత్రం ధర్నా చేయడం జరుగుతుందని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం పేరెంట్స్ తరఫున. ఈరోజు చెన్నూరులో హెడ్ క్వార్టర్లో అయినటువంటి మహాత్మా జ్యోతిబా పూలే స్కూల్కి రావడం జరిగింది. కారణం ఏంటంటే ఈ నెల ఆరో తారీఖు, ఫిబ్రవరి ఆరో తారీఖు నాడు ఈ అబ్బాయిని, మనోజ్ అనే అబ్బాయిని, మరి ఈ స్కూల్కి సంబంధించినటువంటి పదో తరగతి చదువుతున్నట్టు ఈ మనోజ్ని వాళ్ళ క్లాస్మేట్స్ ఏడుగురు కలిసి రాత్రిపూట పదిన్నర పదకొండు గంటల సమయంలో టెర్రస్ మీదకి తీసుకుపోయి మరి ఆయన్ని చిత్కబాదడం జరిగింది. ఈ అబ్బాయిని చిత్కబాదడం జరిగింది. దాన్ని ఊరికేనే కాకుండా దాన్ని ఒక ఒక ప్రైవేటు ఆల్బమ్ సంబంధించినటువంటి ఒక ఛానల్లో దాన్ని ఇన్స్టాగ్రామ్లో దాన్ని పోస్ట్ చేసి దాన్ని మంచి మంచి పాటలు పెట్టి, అంటే రక్త చరిత్ర పాట పెట్టి కూడా మరి దాన్ని బయటికి వైరల్ చేసిర్రు. మరి ఆ విషయాన్ని ప్రిన్సిపాల్ గారి దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేయడం జరిగింది. అది మరి ప్రిన్సిపాల్ గారికి ఏడో తారీఖు నాడు తెలిసినప్పటికీ మరి ఈ రోజు పదిహేడు తారీఖు ఇప్పటి వరకు కూడా దాన్ని బయటికి పొక్కనీయకుండా ప్రిన్సిపాల్ గారు అదేవిధంగా వారి స్టాఫ్ ప్రయత్నం చేయడం జరుగుతుంది. మరి ఆ విషయం తెలుసుకున్న వెంటనే ఈరోజు పేరెంట్స్ అందరి తరఫున మరి వారి కుటుంబ సభ్యులు మనకు ఇన్ఫర్మేషన్ ఇవ్వగానే మరి ఈ బాధితుని యొక్క సంబంధించినటువంటి ప్రిన్సిపాల్ దగ్గరికి వచ్చి అడగడం జరిగింది. ఈ సందర్భంగా ప్రిన్సిపాల్ని అడిగితే మేము వారిని మందలించే ప్రయత్నం చేసినామని చెప్పి చెప్తా ఉన్నాడు. మందలించే ప్రయత్నం ఏడు తారీఖు నాడు ఇన్సిడెంట్ జరిగితే ఇప్పటి వరకు పిల్లలు హాస్టల్లో ఉన్నారు. మరి వాళ్ళ తల్లిదండ్రులకు ఏమన్నా ఇన్ఫర్మేషన్ ఇచ్చిరా, మరి బాధితుని తల్లిదండ్రులకు ఇన్ఫర్మేషన్ ఇచ్చినాం అంటే మేము ఈ రోజు ఇచ్చినాం అని అంటున్నాం. అంటే మేము ప్రొద్దున ప్రిన్సిపాల్ గారికి కాల్ చేసి అడిగిన తర్వాత ఈ ఇన్ఫర్మేషన్ అంతా కూడా బయటికి పాస్ చేసే ప్రయత్నం జరిగింది ప్రిన్సిపాల్ ద్వారా. పోనీ ఎందుకు జరిగింది, ఎట్లా జరిగింది అంటే ప్రిన్సిపాల్ గారు ఎట్లాంటి సమాధానం చెప్పట్లేదు. మరి ఆ కొట్టిన పిల్లల్ని కూడా సమర్థించే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. మరి వాళ్ళని కూడా అడిగినాం, ఎందుకు కొట్టిరు బాబు మీరు అని అంటే కొట్టేస్తాం మేము అట్లనే, ఈయననే కాదు ఇంకొక ఐదుగురిని కూడా కొట్టినాము, మమ్మల్ని అడిగేటోడు ఎవరు లేనట్టుగా వాళ్ళు ప్రయత్నం వాళ్ళు చెప్పే సమాధానం ఉన్నది. మరి ప్రిన్సిపాల్ని అడిగితే ఇప్పటి వరకు కూడా వాళ్ళ మీద ఎట్లాంటి చర్య తీసుకోలేదు. కనీసం తల్లిదండ్రులకు కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా మరి ఇక్కడ నాలుగు వందల ఎనభై మంది పిల్లలు చదువుతూ ఉన్నారు. మరి ఈ సందర్భంగా చూసినట్టయితే ప్రతి పిల్లాన్ని ఎవరిని కూడా ఇక్కడ బతకనిచ్చే ప్రయత్నం జరగట్లేదు ఈ ప్రిన్సిపాల్. ఈయన ఆల్రెడీ ప్రిన్సిపాల్ రిటైర్డ్ అయిపోయిండు, అయినా ఇట్లాంటి ప్రిన్సిపాల్కి ఎందుకు ఇస్తున్నారు? ఇప్పటికే రెండు సార్లు సస్పెండ్ అయ్యిండు, ఎన్నో ఎలిగేషన్స్ వచ్చినాయి తల్లిదండ్రుల తరఫున ఈ ప్రిన్సిపాల్ మీదకి, అయినా కానీ ఈయన ఎందుకు కొనసాగిస్తున్నారు? మరి ఇంకా మంచి టీచర్లు లేరు అనుకుంటున్నారా, లేకపోతే వాళ్ళ స్టాఫ్లో వేరే టీచర్లు లేరా? వేరే ఇన్ఛార్జ్లకైనా ఇచ్చి మరి ఈ ఇన్స్టిట్యూట్ను నడిపించవచ్చు. ఇంత నిర్లక్ష్యంగా ఉన్నటువంటి ప్రిన్సిపాల్ ఇకపై ఈ ఇన్స్టిట్యూట్కి పనికిరాడని, అర్హుడు కాదని, అనర్హుడు అని చెప్పేసి మేము ఖచ్చితంగా పేరెంట్స్ తరఫున ప్రకటిస్తూ ఉన్నాము.
ఇప్పటికి చాలా మంది పిల్లలు ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఏ తల్లిదండ్రులను కనీసం ఇట్లాంటి ప్రిన్సిపాల్ ఒక తల్లిదండ్రులు వస్తే ఆ కనీసం వచ్చి కూర్చోండి, ఏంటి మీ సమస్య ఏంది అని అడిగే పరిస్థితి కూడా ఈ ఈ ఇన్స్టిట్యూట్లో లేదు. అంటే ఇంత నిర్లక్ష్యంగా ఉన్న ప్రిన్సిపాల్ని మరి ఎందుకు కొనసాగిస్తున్నారు? ఈ రోజు పేరెంట్స్ అందరి తరఫున మేము డిమాండ్ చేసేది ఒకటే, ఈ ప్రిన్సిపాల్ని ఖచ్చితంగా ఈ రోజుకి ఈ రోజు సస్పెండ్గా తీసేయాలి. అదేవిధంగా కొత్త ప్రిన్సిపాల్, రెగ్యులర్ ప్రిన్సిపాల్ ఈ స్కూల్కు ఇవ్వాలి. అదేవిధంగా ఈ వాచ్మెన్ రోజు పదిగానే తినేసి పండుకుంటున్నాడు అని చెప్పేసి పిల్లలు చెప్తా ఉన్నారు. మరి ఆయన చూసే డ్యూటీ, వాచ్మెన్ డ్యూటీ ఏంటిది? రోజు రైట్ నైట్ డ్యూటీ చేసే వాచ్మెన్ రోజు ఏ ఏ బ్లాక్లో ఏం జరుగుతూ ఉన్నది, పిల్లలు ఎట్లా ఉన్నారు, మంచిగా పడుకున్నారు లేదా అని చూడాల్సిన వాచ్మెన్ ఆయన తిని ఆయన పండుకుంటున్నాడు అంటే ఎంత నిర్లక్ష్యంగా ఉన్నారు. కనీసం అట్లాంటి వాళ్ళను ఈ ఇన్స్టిట్యూట్లో ఎట్లా మెయింటైన్ చేస్తూ ఉన్నారు అని చెప్పేసి మాకు ఒక ప్రశ్నార్థకంగా కనిపిస్తూ ఉన్నది. దయచేసి ఈ కన్వీనర్ గారికి అదేవిధంగా సెక్రటరీ గారికి మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, ఇతన్ని ఈ ఇన్స్టిట్యూట్లో పనిచేస్తున్న వాచ్మెన్ని ఈ పిల్లలకి సంబంధించినంత వరకు కఠినమైన చర్య తీసుకోకపోతే రేపు ఖచ్చితంగా ఇదే ఇన్స్టిట్యూట్ ముందు వందల మంది తల్లిదండ్రులతోటి ఈ స్కూల్ను ఖచ్చితంగా ముట్టడి చేసేసి ఖచ్చితంగా ధర్నా కార్యక్రమం చేపడతామని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తున్నాం. ఈ పిల్లగానికి న్యాయం జరగాలి, ఈ తల్లిదండ్రులకు న్యాయం జరగాలి. ఒక్క పిల్లని ఏడుగురు కలిసి కొడుతున్నారంటే ఎంత దారుణం ఇది. ఇది ఖచ్చితంగా ఖండించవలసిన విషయం.